శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి జాతకులకు సంబంధించిన అద్భుతమైన విషయాలను, అలాగే మీరు వినబోయేటటువంటి శుభవార్తల గురించి కూడా తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు మౌనంగా ఉండండి చాలు. ఈ 2025వ సంవత్సరం మే 12వ తేదీన వైశాఖ పౌర్ణమి నుంచి కుంభరాశి వారు శుభవార్తలు వింటారు. అయితే మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరి కుంభరాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇంతవరకు ఎవరికి ఎప్పుడు కూడా జరగనటువంటి మంచి అనేది ఈ కుంభరాశి వారికే జరగబోతుంది. అలాగే ఎవరు కూడా విననటువంటి శుభవార్తలను కూడా కుంభరాశి వారు వినబోతూ ఉన్నారు. మరి ఇదే కాకుండా కుంభరాశి వారు చుట్టూ ఉన్న కొందరు అయితే వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతవరకు వారు ఎవరు అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత 10 సంవత్సరాలుగా ఇద్దరు స్త్రీలు అలాగే ఒక పురుషుడు దగ్గర నుంచి మీకు భయంకరమైన నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తూ ఉంది. ఇక ఆ ముగ్గురు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఎలా అయినా కిందికి తొక్కేసేయాలని వారు చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు? ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూస్తే మీకే పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించిన ఈ వీడియోలో మరిన్ని విషయాలు, విశేషాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్టెడ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి వారి యొక్క జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో మరీ ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారైతే ఈ మే 12వ తేదీన వైశాఖ పౌర్ణమి నుంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే వీరికి చాలా అంటే చాలా మంచి కూడా జరగబోతూ ఉంది. ఇక మీరు గనక ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారని పక్కన వారితో మీరు గనక చెప్పినట్లయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ 2025వ సంవత్సరం మే 12వ తేదీన వైశాఖ పౌర్ణమి నుంచి కుంభరాశి వారికి జరగబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు కుంభరాశి వారు మీ జీవితంలో చేయకూడని కొన్ని తప్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, మీ యొక్క జీవితంలో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా ఏ ఆటంకం లేకుండా జరిగి తీరాలి, అలాగే లాభాలు రావాలి, మీరు చేస్తున్న ప్రతి పని కూడా 3 పువ్వులు 6 కాయలుగా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిగి తీరాలి, అదేవిధంగా మీ యొక్క కుటుంబం అంతా కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి జాతకులు ఈ తప్పులను అస్సలు చేయకుండా ఉండడం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితంలో తప్పకుండా మీ జీవితంలో జరిగి తీరుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, చాలామంది మంగళవారం రోజున నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం రోజున మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలా చేయడం వల్ల ఆంజనేయ స్వామికి కోపం వస్తుంది. ఆయన మీకు కావలసిన, మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది లేకుంటే ఏ పని ముందుకు సాగదు. కాబట్టి ఈ కుంభరాశి వారు అందుకే ప్రతి మంగళవారం మీరు మాంసాహారం కాకుండా శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల ఆంజనేయ స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. దీని వలన మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ తప్పు ఏంటి అంటే కనుక ముఖ్యంగా కుంభరాశి వారు తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంతో ఎదుటి వారిని ఎవరినైనా సరే, అది బంధువులను కానీ స్నేహితులను కానీ లేదా మీ ఇరుగు పొరుగు వ్యక్తులను కానీ మీరు పనులు చేసే చోట కానీ మీ నోటికి వచ్చినట్లు దురుసుగా మాట్లాడకండి. ఇష్టం వచ్చినట్లుగా ప్రక్కన వాళ్ళను తిట్టకండి. వాడకూడని పదాలను వాడటం, అలాగే మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వారు చేయకుండా ఉంటే గనక మీరు మీ జీవితంలో అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాగా కుంభరాశి వారు మాట్లాడని మాటలు, తప్పుడు మాటలు గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను వారి మనసు విరిగేలాగా మాటలతో బాధించడం, ఇలా చేయడం వల్ల మీ వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా మీరైతే పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీరు గనక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి మీరు సహనంగా, ఓర్పుగా మౌనంగా శాంతంగా ఉండాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో 3 పూలు 6 కాయలుగా నక్కతోక తొక్కినట్లుగా మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కుంభరాశి వారు ముఖ్యంగా ఇద్దరు స్త్రీలు అలాగే ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతూ ఉంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోటే ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి మీతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. అలా అనే బదులు మాట్లాడుతున్నట్టు నటిస్తూ ఉంటారు. వారు మీ బంధువుల్లో ఉండొచ్చు, మీ స్నేహితుల్లో ఉండొచ్చు, మీ ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు, మీరు ఉద్యోగాలు చేసే చోట ఉండొచ్చు, లేదా మీరు వ్యాపారాలు చేసే చోట కూడా ఉండొచ్చు. అలాంటి వ్యక్తులు, అందులో ఇద్దరు స్త్రీలు ఒక పురుషుడు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని వారు అతఃపాతాళానికి తొక్కేయాలనుకుంటున్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు గత 10 సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకు వారు ఎవరు? ఆ ఇద్దరు మహిళలు ఒక పురుషుడు ఎవరు అంటే, కే అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలై ఉంటుందో అటువంటి మహిళలకు మీరు దూరంగా ఉండండి. ఆమెను అస్సలు నమ్మకండి. ఆమెకు ఎంత దూరంలో ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ యొక్క కుంభరాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. వీరే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తుల నుంచి మీరు దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా ఈ వీడియోని చూసిన 48 గంటల తర్వాత మీరు శుభవార్తలు తప్పకుండా వినడం అనేది మొదలు పెడతారు. కుంభరాశి వారు రాత్రి నానబెట్టిన శనగలను లేదా ఉలవలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. ఎందుకంటే గోమాతను ఆరాధిస్తే సకల దేవతను ఆరాధించినట్లే. ఈ విధంగా మీరు మీ జీవితంలో చేసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.